Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి కొంచెము ఇబ్బందికరమైన ఒక విషయం జరిగింది. అదేంటిదంటే ఒకసారి మా మిస్సెస్ని అడుగుదాము. ఎవరు వచ్చిర్రా మన ఇంటికి?
అప్పులోళ్ళు వచ్చి
అప్పులోళ్ళు వచ్చిరా? అప్పులోళ్ళు వచ్చిరంటే ఎంతమంది వచ్చిర్రు అప్పులోళ్ళు?
ఆరుగురు వచ్చి.
ఆరుగురు వచ్చిరా? అయితే ఇంకోటి ఫ్రెండ్స్ ఏమైందంటే, నాకు 40 లక్షలు అప్పు అయింది కదా. అయితే అప్పు సంబంధించి 3 నెలల నుంచి సరిగా వడ్డీ కట్టట్లేదు అనమాట. ఆ వడ్డీ కట్టట్లేదు కాబట్టి ఈరోజు వచ్చేసి అప్పులోళ్ళు వచ్చారనమాట. వచ్చి ఇక మార్నింగ్ నుంచి ఒకటే బాధపడితే నేను అన్నా, సరే నీది ఇప్పుడు అమ్ముదామంటే నీ దగ్గర ఉంది కదా పుస్తల తాడు, అది అమ్ముదామా?
40 లక్షలు 3 లక్షలు వస్తాయి.
సరే 3 లక్షలైనా కానీ మిత్తి వరకైనా అందుతాయి కదా లక్ష్మి. ఎందుకంటే మనకు ఇప్పుడు అప్పు 40 లక్షలు, ఇప్పుడు వాళ్ళు మిత్తి కట్టాలి కదా, వాళ్ళు ఆగట్లేదని ఇబ్బంది. మరి ఆలోచించుకో, మరి 2 డేస్ ఆలోచించుకొని ఇక నా వల్ల తప్పైంది, నన్ను క్షమించు. యాక్చువల్లీ ఫ్రెండ్స్ ఏమైందంటే చెప్పాను కదా నిన్నటి వీడియోలో 40 లక్షల అప్పు దేనివల్ల అయిందనేది నిన్న వీడియో రూపంలో తీశాను. ఒకసారి నిన్న వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి యాక్చువల్లీ అప్పు కావడానికి ఇంకోటి ఫ్రెండ్స్, మన కుటుంబం ఫ్యామిలీకి అందరికి ఒకటే చెప్తున్నా, అప్పు చేసి పప్పు కూడా తినకండి ఫ్రెండ్స్. నాలాగా మీరు కూడా అప్పు చేయొద్దు. ఏదున్నా కానీ అప్పు అనేది లిమిట్గా 1 లక్ష 2 లక్షలు అంటే పర్వాలేదు, బట్ అది లక్ష 2 లక్షలు ఈజీ కట్టొచ్చు. కానీ 40 లక్షలు 50 లక్షలు 15 లక్షలు అట్లా అప్పు అయిన వాళ్ళకి ఒకటి ఏంటంటే, నాకు అయింది కాబట్టి 40 లక్షలు అప్పు అయింది కాబట్టి ఆ బాధ నాకు తెలుసు. అట్లనే నాతో బాధపడినట్టు మా మిస్సెస్ కూడా నా వల్ల ఆమె బాధపడుతుంది. ఎందుకంటే ఇంట్లో ఎవరికి ప్రాబ్లం వచ్చినా అందరికీ ప్రాబ్లం వచ్చినట్టు మా మిస్సెస్కి పాపం బాధపడ్డది. యాక్చువల్లీ 6 మంది నేను ఆ టైంలో నేను డ్యూటీలో ఉన్నాను. 6 మంది ఎన్ని గంటలకు వచ్చారు లక్ష్మి?
10:30 11 అయింది.
10:30 11 అయిందా? 10:30 11 మధ్యలో వచ్చి ఏమడిగారు మరి? మా ఆయన డ్యూటీకి వెళ్ళారు, డ్యూటీ ఈవినింగ్ రమ్మని చెప్పొచ్చు లక్ష్మి, ఏమన్నా తిట్టారా, ఏమన్నా అన్నారా?
ఏమనలే కానీ మీ ఆయన లేడా అంటే లేడని చెప్పిన. ఏం కావాలంటే మీ ఆయన లేడా అంటే లేడని చెప్పిన.
గట్టిగా చెప్పు, వినపడతలేదు.
అంటే మరి పైసలు ఎప్పుడు ఇస్తారు అంటే అంటే సాయంత్రం రండి అన్నారు.
గట్టిగా చెప్పు.
సాయంత్రం.
సాయంత్రం రమ్మని చెప్పినావా? అయితే మొత్తం ఎంత ఆరుగురు వచ్చిర్రా? ఆరుగురికి ఫ్రెండ్స్, ఈ ఆరుగురికి మినిమం ఒకరొకరికి 7 లక్షలు 7 లక్షలు 7 లక్షలు 7 లక్షలు దగ్గర 6 మంది దగ్గర తీసుకున్నాను. ఒకరి దగ్గర అయితే 4 లక్షలు, ఒక దగ్గర 7, మొత్తం 7 మంది కదా, 7 మంది. మిగతా వాళ్ళు ఇంకా 6 మంది ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళు 2 లక్షలు, ఒకరి దగ్గర 3 లక్షలు అట్లా ఉన్నారు. అయితే ఈ 6 మందికి అసలు ఎట్లా సమాధానం చెప్పాలనేది అసలు అర్థమైతలేదు. అసలు నిజంగా చెప్పాలంటే నాకు కూడా అసలు భయం అవుతుంది. బట్ మా మిస్సెస్ వచ్చేసి ఆ పుస్తకాల తాడు అతి కష్టంగా మేము యాక్చువల్లీ తాడు వచ్చేసి వాళ్ళ నేను కష్టపడి కొన్నాను అనమాట.
అంటే అట్లా చూడకు నువ్వు, అంటే మీ వాళ్ళు ఇచ్చినా కానీ నేను అది కాపాడిన అనమాట. యాక్చువల్లీ వీళ్ళు పెట్టారనమాట. అయితే వీళ్ళు పెట్టారంటే వీళ్ళ అమ్మగారు పెట్టారు. అయితే ఏంటంటే నాకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోతే మళ్ళీ రాదు కదా ఫ్రెండ్స్. మా మిస్సెస్ చేపియాలంటే ఇప్పుడు 40 లక్షలు అంటే కొన్నేళ్ళు కష్టపడాలి ఫ్రెండ్స్ అది. అందుకే నాకు ఒకటి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ బంగారం పోతే మళ్ళీ కొనలేము, అదొకటి బాధ. ఇంకోటి 40 లక్షలకి 3 లక్షలకి అసలు ఆ 40 లక్షలలో 3 లక్షలు మిత్తికే అయిపోతాయి. ఈ 40 లక్షలు అసలు కట్టాలంటే ఇంక ఎన్ని రోజులు పడుతుందో ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఇంకోటి వచ్చేసి ఇంకా చెప్పు లక్ష్మి, నువ్వేం బాధపడకు. యాక్చువల్లీ నేను ఏదో ఒకటి చేస్తా. సరే ట్రై చేద్దాం, వేరే వాళ్ళని ఏమన్నా అప్పు అడుగుదామా మరి ఉండనా?
అడుగు మరి ఎవరినన్నా.
గట్టిగా చెప్పరాదు.
అడుగు మరి ఎవరినన్నా.
ఎవరినన్నా అడగాల? ఇప్పుడు అడగాలంటే ఇవాళ రేపు అంటే అప్పుడు అంటేనేమో మన ఇల్లు చూసి ఇచ్చిర్రు, ఆల్రెడీ అందరికి తెలిసిపోయింది, పలానా శ్రీనుకి అప్పు అయిందని అందరికి తెలిసిపోయింది. ఈయన అందరికి తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఎవరన్నా అప్పు అడుగుదామన్నా ఎవరు ఇవ్వట్లే లక్ష్మి. అయితే ఎవరన్నా అడిగినా కానీ ఎవరు ఇవ్వట్లే కదా లక్ష్మి. ఏంది అసలు ఏం చేద్దాం అనుకుందాం, ఏంది నాకేం అర్థమవుతలే లక్ష్మి. చెప్పు లక్ష్మి, చెప్పవే గువ్వా.
నేనేం చేయాలి? నేనేం చేయాలి చెప్పు.
ఏం చేయాలంటే నువ్వు ఇప్పుడు డ్యూటీకి పోదామంటే పాప చిన్నగా ఉన్నది కానీ డ్యూటీకి ఎట్లా పోతావు? డ్యూటీకి వద్దులే కానీ ఈ 40 లక్షలు ఎట్లా తీర్పుదామయ్యా, అసలు ఏం అర్థమవుతలేదు. చెప్పరాదు, ఏమన్నా ఐడియా ఉంటే చెప్పరాదు,
ఏం ఐడియా లేదు నా దగ్గర.
గట్టిగా చెప్పరాదు, నోట్లో కొనుక్కుతున్నావు ఎందుకు, గట్టిగా చెప్పరాదు,
నా మీద ఏం ఐడియా లేదు. నా మీద గిది ఒక్కటి తప్పించి నా దగ్గర ఇప్పుడు ఏం లేదు.
గట్టిగా చెప్పు.
చెప్తున్నా కదా, ఇది ఒక్కటి తప్పించి నా మీద ఏం లేదు ఇప్పుడు.
అది ఒక్కటి తప్ప ఏం లేదా? మరి అది ఇస్తావా మరి నా కోసం? ఇయ్యవా? ఇంతకుముందు ఇస్తా అన్నావు కదా లక్ష్మి, పుస్తకాలతో
ఏంటి తీయాలి? ఇదా ఇస్తా.
ఇస్తావు కానీ మరి మళ్ళీ నేను కొనలేను మరి.
అప్పుడు జర అయినాక కొనుక్కుందాం, కొన్ని రోజులు అయినాక.
గట్టిగా చెప్పు.
కొన్ని రోజులు అయినాక కొనుక్కుందాం తీ. ఇది ఎట్లయినా నమ్ముతాను కదా మరి.
అదే అర్థమవుతలే లక్ష్మి, అసలు ఏం చెప్పాలో అర్థమవుతలేదు. ఇంకోటి వచ్చేసి అసలు నాకు ఎలా అనిపించింది అంటే ఒక్కొక్క టైంలో అసలు ఎందుకురా జీవితం, అసలు ఎందుకు బతికి ఉన్నాననే ఒకటి బాధ అనిపిస్తుంది. పాపం నా వల్ల ఎప్పుడు మన ఇంటికి రాలేదు, ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చారు ఫ్రెండ్స్. అప్పులు దగ్గర దగ్గర 6 మంది వచ్చారంట. 6 మంది పేర్లు వచ్చేసి నేను చెప్పను కానీ మన దగ్గర తెలిసిన వాళ్ళే, బట్ వాళ్ళ దగ్గర పేరు పోతుందని ఒకటి భయం అవుతుంది. ఇంకోటి ఏం చేద్దాం లక్ష్మి, ఏదో ఒకటి ఐడియా చేయరాదు, ఏదో సాయంత్రం వరకు ఏదైనా ప్లాన్ చేయరాదు, ఏం చేద్దాం, అప్పుని ఎలా తీర్పుదాము, దాన్ని డివైడ్ చేసి ఎట్లా చెప్పరాదు లక్ష్మి. నీకు కొంచెం బ్రెయిన్ యాక్చువల్లీ మా మిస్సెస్ అనేది కొంచెం ఆమెకు అమాయకురాలు అనమాట, ఎట్లా కట్టాలా ఏందన్నది తెలియదు. జస్ట్ ఏంటంటే ఆమెకు ఇంకోటి వచ్చేసి అసలు చెప్పాలన్నా కానీ ఇప్పుడు ఆమెకు అర్థం కాదు కదా. యాక్చువల్లీ ఎప్పుడు అప్పు అనేది ఎప్పుడు వాళ్ళకి తెలియదు అనమాట. యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ నుంచి అయినా ఎవరి ఫ్యామిలీ నుంచి అయినా అసలు అప్పు అనేది వాళ్ళకి తెలియదు. ఫస్ట్ టైం మా వల్ల అప్పు అనేది వీళ్ళకు మా మిస్సెస్ బాధపడుతున్నది. ఎప్పుడైనా అప్పులతోటి టార్చర్ ఎప్పుడన్నా విన్నావా లక్ష్మి? కానీ అప్పులు ఇప్పటికి నాకు ఇంకోటి ఫ్రెండ్స్, అసలు మార్నింగ్ తెల్లారంగా 4 గంటల నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా దగ్గర దగ్గర 100 కాల్స్ వచ్చినాయి. 100 కాల్స్ పైనే. అయితే 100 కాల్స్ వచ్చినాయి లక్ష్మి. ఈ 100 కాల్స్లో ఒక టార్చర్ అయిపోయింది తెలుసా అసలు. ఏం అసలు నిద్ర పడతలేదు, అసలు టార్చర్ అయిపోయింది. ఏదైనా ఉంటే ఐడియా చెప్పురాదు, ఎందుకు అట్లా చేస్తావు?
ఏం లేదు.
నీకేం నీవు నవ్వులాట అనిపిస్తుంది లక్ష్మి, నేను భరిస్తున్నా, నా టార్చర్ నేను భరిస్తున్నా. అయితే ఇంకోటి ఫ్రెండ్స్, మా మిస్సెస్ వచ్చేసి అసలు ఈ రోజు వచ్చింది కాబట్టి ఏమో అనుకుంటలేదు, రోజు వస్తే అప్పుడు తెలుస్తుంది. అసలు లక్ష్మి నీకు నేను అసలు నువ్వు ఇలా అనుకోలేదు కదా, ఇవి వస్తారని అనుకోలేదు కదా. ఏ మా ఆయన కట్టేస్తాడులే అయిపోతుందిలే అని అనుకున్నావు కదా, ఇట్లా వస్తారని అనుకోలే నువ్వు.
తెలియదు.
ఏం తెలియదా?
వస్తారని తెలియదు.
వస్తారని తెలియదా? అయితే ఫ్రెండ్స్ యాక్చువల్లీ నేను కూడా అనుకోలేదు ఫ్రెండ్స్ అసలు. వాళ్ళు అంటే వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా ఏంటంటే ఒక్కసారి చూస్తారు, 2 సార్లు చూస్తారు, లేదంటే 3 సార్లు చూస్తారు. ఎన్నిసార్లు అయిపోయింది. ఎన్నిసార్లు అయిన తర్వాత కూడా ఎవరైనా ఇవ్వాలి రేపు ఎవరు ఊరుకుంటారు ఫ్రెండ్స్. అసలు ఏం అర్థం అవ్వట్లేదు అసలు. అస్సలు ఇంతగానము అసలు మార్నింగ్ నిజంగా చెప్పాలంటే లక్ష్మి అసలు నా కళ్ళు చూసినా ఒకసారి ఎంత ఎర్రగానే నిద్ర లేదు అసలు. మార్నింగ్ నుంచి అసలు ఒకటే టార్చరు, తిన్న తిండి కూడా పేయి పడతలేదు. ఇంకోటి ఫ్రెండ్స్, అప్పలాగా ఇప్పుడు వెయిట్ కూడా తగ్గాను కొంచెము, కాబట్టి నాకేం అర్థమవుతలేదు. పాపం మా మిస్సెస్ ఏమో అమాయకురాలు అనమాట, ఎక్కువ దిక్కులు చూస్తుంది అనమాట. గంటలు గంటలు అటు ఇటు దిక్కులు చూసేటకే గంటలు గంటలు టైం అయిపోతుంది. ఎందుకంటే మా మిస్సెస్ అమాయకురాలు, పాపం ఆమెకు లోకం గురించి తెలియదు అనమాట. లోకులు కాకులు అనేది తెలియదు ఆమెకి. ఏంటంటే సింపుల్గా అసలు ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ మా ఇంట్లో ఇప్పుడు ఇన్ని రోజులు బాధ భరిస్తుంది, ఎక్కడన్నా వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికాడ పంపించినా కానీ అక్కడ కొన్ని రోజులు ఉండమన్నా మా ప్రాబ్లాన్ని అర్థం చేసుకుంటుంది. బట్ ఆమె కూడా ఏం చేస్తుంది, బట్ ఏం చేస్తుంది చెప్పు, ఏం చేయదు కదా, ఏదో బాధపడుతుంది కదా, ఆమె ఏం చేస్తుంది. కానీ రియల్గా చెప్పాలంటే మాకు టార్చర్ అసలు. అసలు నేను ఎంత టార్చర్ పడుతున్నానో నాకు తెలుసు. అయితే నేను నెంబర్ ఇచ్చేసాను లక్ష్మి, నా నెంబర్ కాల్ చేయండి, మా మిస్సెస్ నెంబర్ కాల్ చేయండి అని చెప్పాలా. టార్చర్ ఎట్లా పెడుతారు తెలుసా అసలు.
స్విచ్ ఆఫ్ చేసావు.
స్విచ్ ఆఫ్ చేస్తే ఇంటికి వస్తారు లక్ష్మి, వాళ్ళు 6 ఫోన్ లిఫ్ట్ చేయలేదు, అందుకే మన ఇంటికి వచ్చారు.
ఆరుగురు మంది గేట్ లోపలికి వచ్చారా, బయట ఉన్నారా?
లోపలికి వచ్చి
వచ్చి అడిగిరా? మీ ఆయన ఏమన్నారు ఫస్ట్, ఏమన్నారు చెప్పు.
సీను సీను అని పిలిచిర్రు.
ఆ,
సీను సీను అంటే ఎవరు అని అంటే లోపలికి రండి అని పిలిచిన.
ఆ.
లోపలికి వచ్చిర్రు, ఈడనే నిల్చుర్రు. లేడా
ఈ గల్మకాడ నిలబడరా? గట్టిగా చెప్పు.
అయితే మీ ఆయన లేడా అన్న.
ఆ,
లేడు అన్న. పైసలు ఎప్పుడు ఇస్తారు అని అన్నారు.
ఆ,
అంటే ఈవినింగ్ రండి మా ఆయన వస్తాడు అప్పటికి అని నేను అన్నా.
ఆ.
అంటే ఇస్తారా ఇయ్యరా అన్న. నాకు తెలియదు, మా ఆయన వచ్చినాక మాట్లాడండి అని నేను అన్నా.
అన్నావాట?
అన్నా.
ఆ.
సరే ఏ టైంకి వస్తాడు అంటే 5:30కి అట్లా రండి అన్న.
సరే రేపు అయితే మరి బంగారం అయితే కూత పెడదామా అమ్ముదామా, ఏదో ఒకటి చెప్పు మరి.
మీ ఇష్టం.
సరే అమ్మ, ఇంకోటి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఏదైనా బంగారం అమ్మాలన్నా లేదంటే ఏదైనా కుదబెట్టాలన్నా మా అమ్మని అడగాల. యాక్చువల్లీ సాయంత్రం ఈ రోజు వస్తుంది మా అమ్మ, వచ్చిన తర్వాత మా అమ్మని అడగాల, అమ్మ మరి ఇట్లా ప్రాబ్లము, అసలు అమ్మకి రియాలిటీగా 40 లక్షలు ఎంత అయిపోయిందో అప్పు మొత్తం రియాలిటీగా ఎంత అయిందో మొత్తం మా అమ్మకి తెలియదు. మొత్తం ఇవాళ చెప్పేస్తా. మా అమ్మ ఏమంటుందో ఒకసారి తెలుసుకొని మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ, మా కష్టంలో ఉన్న మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీలో జరిగే విషయాలు. ఇది ఫ్రెండ్స్ అసలు టార్చర్ అంటే టార్చర్ ఫ్రెండ్స్. ఇది friends, please subscribe to my channel, subscribe చేయండి చెప్పు.
please సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది friends, please subscribe to my channel.